కృష్ణా జిల్లా మచిలీపట్నంలో హెల్మెట్ వినియోగంపై అవగాహన కల్పిస్తూ న్యాయ సేవాధికార సంస్థ ఆధ్వర్యంలో వన్ కే రన్ నిర్వహించారు. జిల్లా కోర్టు నుంచి రేవతి సెంటర్ వరకు నిర్వహించిన ఈ వన్ కే రన్ను జిల్లా జడ్జ్ జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా అరుణా సారిక మాట్లాడుతూ హెల్మెట్ ధరించడం భారం కాదని బాధ్యత అని అన్నారు.
ఆదేశాల ప్రకారం మన డిస్ట్రిక్ట్ ప్రిన్సిపల్ జడ్జి గారు, న్యాయ సేవా సేవా అధికార సంస్థ జడ్జి గారు, జిల్లా కలెక్టర్ గారు, పోలీసు శాఖకి సంబంధించి మేమంతా కూడా హెల్మెట్పై అవగాహన కల్పించడానికి ర్యాలీ చేయడం జరిగింది. మీరు సామాన్య ప్రజలందరినీ మీరు గమనిస్తూ ఉంటే ఒక లక్ష రూపాయలు, లక్ష యాభై వేల రూపాయలు పెట్టి బళ్ళు కొన్నప్పటికీ వెయ్యి నుంచి పదమూడు వందలు ఖరీదు చేసే హెల్మెట్ కొనడానికి సంకోచిస్తారు. కొన్నా అది పెట్టుకోవడానికి కూడా సంకోచిస్తారు. కూడా తెచ్చినా సరే తలపై పెట్టుకోవడానికి సంకోచిస్తారు. ప్రమాదం అనేది ఎప్పుడు ఏ నిమిషాన్ని ఎలా జరుగుతుందో, ఏ క్షణంలో ఎలా జరుగుతుందో, ఏ విధమైన దెబ్బ ఈ శరీరానికి ఎక్కడ తగులుతుందో తెలియదు. శరీరంలో వేరే విభాగ భాగాలకు సంబంధించి ఎక్కడైనా గాయం కలిగినా పెద్దగా ప్రమాదం లేదు. కానీ తలకు గాయం తగిలితే ఆ గాయం తగిలిన తీవ్రతను బట్టి మనిషి కొన్ని క్షణాల్లోనే చనిపోవడం జరుగుతుంది. మరి సుమారుగా మనకి జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా, భారతదేశ వ్యాప్తంగా చూసుకుంటే రోడ్డు ప్రమాదాలు సంభవించిన గణాంకాలను పరిశీలిస్తే నూటికి చనిపోయే వారిలో నూటికి ఎనభై శాతం మంది టూ వీలర్స్ మీద ప్రయాణం చేస్తూ హెల్మెట్ లేని ధరించకపోవడం కారణం వల్ల చనిపోతున్నారు. కాబట్టి హెల్మెట్ అనేది ఒక అసౌకర్యంగా భావించకుండా.